నాస్తిక సమాజములో ఉన్నటువంటి ఒకరైనటువంటి రమేష్ గారు, పాస్టర్లు స్వస్థతలు చేస్తున్నారు, మరి వాళ్ళు కళ్ళద్దాలు ఎందుకు వాడుతున్నారు? వారికి జ్వరాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు? మరి వారు ప్రార్థనలు చేసి లేదా ఆయిల్స్ పూచి స్వస్థత చేయొచ్చు కదా అని వారు మాట్లాడుతూ వస్తున్నారు. లేదా మార్చురీకి వెళ్ళి లేదా హాస్పిటల్స్కి వెళ్ళి రోగులను బాగు చేయొచ్చు కదా, ఎందుకు చేయడం లేదు అంటూ వారు ప్రశ్నిస్తున్నారు.
అవును,
దీనికి మీరు ఏమంటారు సార్?
ప్రశ్నిస్తున్నారు, బాగానే ఉన్నది. కానీ అసలు టోటల్ కాన్సెప్టే అసలు వాళ్ళది రాంగ్ కాన్సెప్ట్. అసలు అద్భుతము అని దేన్ని అంటాము? ప్రతిరోజు ప్రతిసారి జరిగేదాన్ని అద్భుతం అంటామా?
లేదు, ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒక దగ్గర జరిగింది.
మరి ఆ సింపుల్ లాజిక్ మిస్ అయిపోయినారు వీళ్ళు. సింపుల్ లాజిక్ మిస్ అయిపోయారు. యేసు ప్రభు వారు అద్భుతములు చేశాడు. ఆ అద్భుతములు ఎప్పుడో ఒకసారి అకేషనల్గా చేశాడు యేసు ప్రభు అయినా, ప్రతిసారి చేయలే. ఫర్ ఎగ్జాంపుల్, చనిపోయిన లాజరును లేపాడు, నాయిను విధవరాలి కుమారుణ్ణి లేపాడు. కానీ చచ్చిపోయిన ప్రతివాడిని లేపుతా కూర్చోలేదే. ప్రతిసారి ఆయన అందరినీ లేపుతా కూర్చోలేదు. మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనం చూడండి.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
కొంతమంది రోగుల మీద చేతులుంచి స్వస్థపరచడం తప్ప మరి ఏ ఆయుధమును ఏ అద్భుతమును అక్కడ ఆయన చేయజాలకపోయెను. ఇంకా ఎలాంటి అద్భుతం కూడా చేయలేదు. ఎందుకంటే వారి అవిశ్వాసాన్ని బట్టి అద్భుతాలు చేయలేకపోయాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 25. ఏలియా దినముల యందు 3 ఏండ్ల 6 నెలలు ఆకాశము మోయబడి దేశమందంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు అనేక మంది విధవరాండ్రుండినను
గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారేపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
సీదోనులో నుండి సారెపతు ఊరిలో ఉన్న ఒక్క విధవరాలి వద్దకే కానీ మరి ఎవరి వద్దకును పంపబడలేదు. ఆ తర్వాత
మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక కుష్ఠరోగులుండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడనూ శుద్ధి నొందలేదని.
ఇశ్రాయేలులో ఎందరో కుష్ఠరోగులు ఉన్నారట.
అవును.
కానీ సిరియా వాడైన నయమాను, సిరియా సైన్యాధిపతి అయిన నయమాను తప్ప ఎవడును స్వస్థత పొందలేదు, శుద్ధి నొందలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే కుష్ఠరోగిని స్వస్థపరిచే ప్రభావం ఎలీషాలో ఉంది.
కానీ అదే పనిగా పెట్టుకొని అందరినీ స్వస్థపరుస్తా పోలేదు.
పోలేదు.
అద్భుతాలు ఎప్పుడైనా దేవుని చిత్తాన్ని బట్టి దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పు కొరకు అవసరం అనుకుంటే ఆయన చేస్తాడు. అంతేగాని ఇక శక్తి ఉంది కదా అని చెప్పేసి ప్రతిసారి చేయడు ఆయన. అది వీళ్ళు అసలు బేసిక్ తెలియకుండా మాట్లాడుతున్నారు. వీళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ఇట్లాంటి వెటకారాలు మానుకొని కాస్త కరెక్ట్గా బుర్ర కరెక్ట్గా పెట్టుకొని ఆలోచించాలి. క్రైస్తవులు స్వస్థత కూటాలు నిర్వహించడమే కాదు, హాస్పిటల్స్ కూడా కట్టారు.
ప్రతి మిషనరీ కూడా పనిచేశాడు.
క్రిస్టియన్ మెడికల్ సెంటర్ ఉంది రాయవెల్లూరులో, the best treatment in whole India. అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు హిందువులైనా, ముస్లిములైనా, నాస్తికులైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ మతమైనా అక్కడికి వెళ్ళొచ్చి చెబుతారు ఏంటంటే, మా సొంత బంధువుల్లాగా, మా సొంత కుటుంబ సభ్యుల్లాగా, తోడబుట్టిన వాళ్ళలాగా మమ్మల్ని డాక్టర్లు చూసుకున్నారండి. ఆ ప్రేమ ఏంటి అసలు, మాకు చాలా ఆశ్చర్యంగా ఉందని. మొన్న మొన్న కూడా మన కాలనీలో నుంచి ఒక ఆయన, ఒక రెడ్డి గారు వెళ్ళారు. నన్ను అడిగారు, అక్కడ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా, నేను ట్రీట్మెంట్ కొరకు వెళ్తున్నానంటే, అవసరం లేదండి, రికమెండేషన్ అవసరం లేదండి రెడ్డి గారు, మీరు వెళ్ళండి. వెళ్ళారు. వచ్చినాక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు ఆయన. సొంత చుట్టాలు కూడా, బంధువులు, కడుపున పుట్టిన బిడ్డలు కూడా అంత చూడరండి, అంత ప్రేమ అసలు వర్ణించలేనండి అని చెబుతున్నారు ఆయన. ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు నర్సెస్ అండ్ డాక్టర్స్ ప్రతి పేషెంట్ దగ్గర ప్రార్థన చేసి మందులు ఇస్తారు, ఆనాటికి ఈనాటికి. కాబట్టి మరి మందులు ఇచ్చేవాడు మళ్ళీ ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన చేస్తే మళ్ళీ మందులు ఎందుకు ఇవ్వాలి? ప్రార్థనలో శక్తి ఉంటే మందులు ఎందుకు? మందు అవసరమైనప్పుడు మళ్ళీ ప్రార్థనలో ఉన్న ప్రభావం ఏంటి? అది ఇట్లా మాట్లాడతారు వీళ్ళు. అదంతా అట్టర్లీ రాంగ్ కాన్సెప్ట్. మందు సరిగా పని చేయడానికి కూడా దేవుని కృప కావాలి అనే కాన్సెప్ట్ మనది. భోజనం చేసి ప్రార్థన చేస్తాం, ప్రభువా ఈ భోజనం ద్వారా నాకు బలం దయచేయి. భోజనం దగ్గర ఏ మతస్థుడైనా దేవుణ్ణి తలుచుకుని తింటాడుగా, ముస్లిం కానీ హిందువు కానీ ఎవరైనా, నాస్తికులు తప్ప ఏ మతస్థుడైనా దేవుణ్ణి తలుచుకుంటే మరి ఆయనే బలం ఇవ్వచ్చు కదా, అన్నం ఎందుకు తినాలంటే?
అవును. నాస్తికులు తప్ప.
అన్నం తినాలనే సిస్టమ్ అంతా దేవుడే క్రియేట్ చేశాడుగా. ఇప్పుడు దేవుడే సొంతగా బలం ఇచ్చేదైతే మరి పేగులు ఎందుకు చేశాడు, కాలేయం ఎందుకు చేశాడు, నోట్లో పళ్ళు ఎందుకు పెట్టాడు, నాలుక ఎందుకు పెట్టాడు, లాలాజలం ఎందుకు, జీర్ణశక్తి ఎందుకు, జీర్ణ వ్యవస్థ ఎందుకంటే ఏంటిది?
ఈ జీర్ణ వ్యవస్థ అంతటినీ దేవుడు సృష్టించాడు. పెదవులు, నాలుక, అంగిలి, అన్నవాహిక, జీర్ణకోశం, కాలేయం, పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు, ఈ డైజెస్టివ్ సిస్టమ్ అంతా దేవుడు సృష్టించినాడు. కనుక దాంట్లో అన్నం ముద్ద పడేయాలి. ఈ సిస్టమ్ సరిగా పనిచేయడానికి, సరిగా జీర్ణం కావడానికి దేవుని ఆశీర్వాదం కావాలి అనే కాన్సెప్ట్. అన్నము తిని బలము ప్రభావాన్ని ఎలాగంటామో, మెడిసిన్ వేసుకొని దీని ద్వారా నాకు ఆరోగ్యం ఇమ్ము అని అంటాం. ఎందుకంటే మెడిసిన్లో వాడిన కెమికల్స్ అవి ప్రకృతిలో దొరికినవి, ప్రాసెస్డ్, అది కూడా దేవుని సృష్టి. కనుక మెడిసిన్ ద్వారానైనా దేవుడు స్వస్థపరుస్తాడు అనేది. మా డాక్టర్ సతీష్ కుమార్ గారు, డాక్టర్ సి సతీష్ కుమార్ గారు, హోమియో డాక్టర్, సీనియర్ డాక్టర్, నాకు చిరకాల మిత్రుడు. ఆయన నాతో సమవయస్కులు, దాదాపు 40 ఏళ్ళుగా మంచి మిత్రులు. కొన్ని వెయ్యిల మందిని డాక్టర్ గారి దగ్గరికి నేను తీసుకెళ్ళాను. మణికొండలో ఉంటాను. ఆయన ఒక మంచి క్యాప్షన్ పెట్టాడు, I treat he heals. నేను ట్రీట్మెంట్ ఇస్తాను, ఆ పైనున్న ఆయన స్వస్థపరుస్తాడు. కాబట్టి మీరు స్వస్థతలు చేయొచ్చు కదా, మందులు ఎందుకు, మీ కళ్ళజోడు ఎందుకు అని అంటే, ఇప్పుడు నాకు సైటు, రీడింగ్ సైట్ దగ్గర షార్ట్ సైట్ ప్రాబ్లం వచ్చింది.
సార్.
ఇది పెట్టుకుంటే తప్ప చదవలేను. ఏజ్ వచ్చింది, కొన్ని వేల పుస్తకాలు చదివినందుకు కొంత ఈ రీడింగ్ ప్రాబ్లం, దూరం బాగానే చూస్తా. ఇప్పుడు నాకు ఈ కళ్ళజోడు లేకుండానే నేను చదివేటట్టుగా దేవుడు చేయవచ్చు కదా అంటే అది నాకు అవసరం లేదు. ఆల్రెడీ యేసు రక్షకుడని నాకు అర్థమైంది. ఆయనే రక్షకుడని ప్రకటించడానికి నా బ్రతికి అంకితం చేశాను. నాకు ఇప్పుడు అద్భుతం జరిగినా జరగకపోయినా నా స్థితి మారదు, నా భక్తి మారదు. కనుక ఇది అనవసరంగా చేయాలి. దేవుడు అనవసరంగా అద్భుతాలు చేయడు. సువార్తను స్థిరపరచడానికి అద్భుతాలు చేస్తాడు. అది ఆయన అనుకున్నప్పుడు, ఆయన చిత్తమైతే. ఇప్పుడు పౌలే ఉన్నాడు. పౌలు యొక్క నడికట్టు తీసుకొని పోతే స్వస్థత కలిగింది. పౌలు చేతులు మాలు తీసుకెళ్తే రోగులలో నుండి దయ్యాలు వెళ్ళిపోయినాయి, స్వస్థత కూడా కలిగింది. పౌలుకు మాత్రం శరీరంలో ఒక ముళ్ళు, ఒక బలహీనత ఉంది. ఇప్పుడు నయమాను సంగతి చెప్పుకున్నాము. నయమాను కుష్ఠరోగాన్ని దేవుడు ఎలీషా ద్వారా స్వస్థపరిచాడు. కానీ ఎలీషాకే మరణకరమైన రోగం వచ్చింది. అంటే అద్భుతములు అనేవి ప్రతిసారి ఎప్పుడు పడితే అప్పుడు విచక్షణారహితంగా జరిగేవి కాదు. దేవుడు ఎన్నుకున్న సమయంలో దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ఎవరినో ఒకరిని రక్షించుకోవాలి, సత్యం వైపు ఆకర్షించుకోవాలి అనుకుంటే సెలెక్టివ్గా మాత్రమే దేవుడు చేస్తాడు.
అలాంటిదేమీ లేనప్పుడు ప్రకృతిలో నేను ఇచ్చిన నియమాల ప్రకారం మీరు స్వస్థ పొందుకోండి అని మన కొరకు ఔషధాలు ఆయన ప్రకృతిలోనే పెట్టాడు. ఎప్పుడైతే అద్భుతము ద్వారా కొంతమంది రక్షణ పొందాలి అనే కాన్సెప్ట్ లేదో, దేవుడు ఏం చేస్తాడంటే మీరు నార్మల్ వేలో వెళ్ళిపోండి అని.
హ్మ్.
ఇప్పుడు అన్నం తింటే బలం వస్తుంది అన్నం.
హ్మ్. హ్మ్.
మరి మోషే 40 దివారాత్రాలు సీనాయి కొండ మీద ఉన్నాడు,
హ్మ్. బలం తగ్గకుండా.
బలం తగ్గలేదు. మరి మోషేకు అలాగ బలం ఇచ్చినాడు మనకందరికి ఇవ్వచ్చు కదా అంటే ఇప్పుడు మనకు అవసరం లేదు.
హ్మ్.
అప్పుడు మోషేకు అవసరం. ప్రార్థన చేయడానికి సీనాయి కొండెక్కి అక్కడికి ఒక స్టవ్ తీసుకొని పోయి, బియ్యం తీసుకుపోయి, ఉప్పు కారం అన్నీ తీసుకెళ్ళి, చింతపండు కందిపప్పు తీసుకెళ్ళి అక్కడ వంట చేసుకుంటూ కూర్చుంటాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేక ప్రార్థనలో దేవుని స్వరం వింటా కూర్చుంటాడా? సబ్జెక్ట్ టు కండిషన్స్. దేవుని చిత్తమైతే కొన్ని అద్భుతాలు ఆయన చేస్తాడు, చేయగలడు. కానీ డిమాండ్ చేసి ప్రతిసారి చెయ్యి ప్రతిసారి చేయమనేది అది మూర్ఖవాదన, మూర్ఖవాదన.
హ్మ్.
ఇప్పుడు భక్తులు ప్రార్థన చేస్తారు, మళ్ళీ వాళ్ళు కూడా జబ్బులు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు గుండె స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడు, ఎంతోమంది ఉన్నారు. మరి చాలామంది హార్ట్ స్పెషలిస్టులకు కూడా హార్ట్ అటాక్ వచ్చింది.
హ్మ్. అవును.
మరి నీకే అంత పెద్ద శాస్త్రం తెలుసు, నీకెట్లా గుండెపోటు వచ్చిందంటే అర్థం ఏంటి?
హ్మ్.
అవన్నీ చిన్నపిల్లలు అడిగే ప్రశ్నలు. నాస్తికులు అడిగే ప్రశ్నలు చాలా వరకు ఏంటంటే చైల్డిష్గా ఉంటాయి.
హ్మ్.
ముందు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే దేవుడు తన శక్తిని చులకనగా వ్యక్తపరచడు, అనవసరంగా వ్యక్తపరచడు. తన చిత్తమును బట్టి కొంతమంది మేలు కొరకు, బాగు కొరకు, రక్షణ కొరకు ఆయన అద్భుతాలు చేస్తాడు. కానీ అధిక శాతం ఈ అద్భుతాలు కాకుండా మనోనేత్రాలు వెలిగించబడము ద్వారానే సత్యంలోకి మనం రావాలని దేవుడు ఆశిస్తాడు.
హ్మ్.
అది కొన్నిసార్లు దేవుడు తన చిత్తం, సావరిన్ will, దాన్ని మనం ప్రశ్నించలేం. అది విషయం.
Okay sir. Okay.